ముంబైలోని ప్రతిష్టాత్మక తాజ్ మహల్ హోటల్లో బస చేయటానికి సంపన్నులే అతిథులుగా వస్తుంటారు. హోటల్ నిర్మాణంలో కూడా అడుగడుగునా రాజసం ఉట్టిపడుతుంది. అయితే ఇందులో కేవలం రాచరిక దర్పమే కాదు, ఈ హోటల్కు సంబంధించి మరో మానవీయ కోణం కూడా ఉంది. రతన్ టాటా మూగజీవాలపై చూపే ప్రేమకు ఈ హోటల్ ఓ నిదర్శనంగా నిలిచింది. ఈ విషయాన్ని ప్రముఖ హెచ్ఆర్ నిపుణురాలు రూబీ ఖానా తన లింక్డ్ పోస్ట్లో వెల్లడించారు. తాను ఆ హోటల్కి వెళ్లినప్పుడు ఓ వీధి శునకం ప్రవేశద్వారం పక్కనే నిద్రపోవటాన్ని గమనించినట్లు రూబీ పేర్కొన్నారు. చాలా విలాసవంతమైన ఆ ప్రదేశంలో అది ఎందుకు ఉందా అనే సందేహం రావటంతో అక్కడే ఉన్న సిబ్బందిని దాని గురించి ప్రశ్నించినట్లు తెలిపారు. వారు చెప్పిన సమాధానం విని రతన్ టాటాపై ఆమెకు గౌరవం మరింత పెరిగినట్లు పేర్కొన్నారు. ఆ శునకం పుట్టినప్పటి నుంచి అక్కడే పెరిగింది. హోటల్లో ఓ భాగమైపోయింది. అక్కడికి వచ్చే ఏ మూగజీవినైనా జాగ్రత్తగా చూసుకోవాలని రతన్ టాటా నుంచి ఆదేశాలు ఉన్నాయని సిబ్బంది వెల్లడించినట్లు రాసుకొచ్చారు. నిత్యం వీఐపీలు వచ్చే హోటల్లో ఆ శునకం ప్రశాంతంగా నిద్రపోవటం తన మనసును తాకిందని రూబీ అన్నారు. చాలా మంది అతిథులు అసలు దానిని గమనించి ఉండరన్నారు. ఇంత గందరగోళం మధ్య కూడా ఆ ప్రదేశాన్ని సొంతంగా భావించిందని ముచ్చటపడ్డారు. మనం తరచూ చెప్పే కలుపుకోలుతనం, సైకాలజికల్ సేఫ్టీ, ఎమోషనల్ ఇంటెలిజెన్స్ వంటివి ఇక్కడ ఆచరణలో కనిపించాయన్నారు. ఈ పోస్ట్ లింకుల్లో వైరల్గా మారింది. చాలా మంది యూజర్లు రతన్ టాటా మానవత్వానికి ఫిదా అయ్యారు. రతన్ టాటా మూగజీవాలపై ప్రేమను ఎప్పుడూ దాచుకోలేదు. తన వ్యాపార సామ్రాజ్య ప్రధాన కార్యాలయమైన బాంబే హౌస్లో వీధి కుక్కలకు ఏకంగా ప్రత్యేక గదినే కేటాయించారు. అవి ఆడుకోవటానికి, విశ్రాంతి తీసుకోవటానికి ఏర్పాటు చేశారు. గత ఏడాది వర్షాకాలం ప్రారంభంలో రతన్ టాటా తన ఇన్స్టాలో వాహనదారులకు ఓ రిక్వెస్ట్ చేశారు. వానాకాలం వచ్చేసింది. ఈ సమయంలో మన కార్ల కింద పిల్లులు, వీధి కుక్కలు తలదాచుకుంటూ ఉంటాయి. కారును ముందుకు పోనిచ్చేటప్పుడు దాని కింద ఒకసారి చెక్ చేసుకోండి. లేకపోతే అవి తీవ్రంగా గాయపడటమో, అవయవాల్ని కోల్పోవటమో, చనిపోవటమో జరుగుతుంది. ఈ వర్షాకాలంలో మీరు మూగజీవాల కోసం తాత్కాలిక షెల్టర్లు ఏర్పాటు చేస్తే ఉపయోగకరంగా ఉంటుంది అని పోస్ట్ పెట్టారు.